సేవిస్తారో. ఇక్కడ చూడండి, ఇంకొకటి కోరాడు. ఏమి కోరంటే కాశీ ఉంది కదా, మీకు మనం చెప్పుకున్న కాశీఖండం 2వ అధ్యాయంలో బ్రహ్మలోకం నుంచి దేవతలు వచ్చిన వాళ్ళు కాశీకి రాలేదు. అంటే మీకు నేను చెప్పాను, కాశీలో పంచక్రోశులలో మీకు రామేశ్వరం దాటిన తర్వాత అక్కడ దేవ సంఘాతేశ్వర మహాదేవ్ అని ఉంటాడు. అంటే ఇంద్రుడు దేవతలందరితో అక్కడ సమావేశం ఏర్పరుస్తాడు. మనం ఇక కాశీలోకి పోతున్నాము, చాలా జాగ్రత్తగా నియమ నిబంధనలుగా వాళ్ళు జాగ్రత్త పెట్టుకొని మనం కాశీలో మసలుకోవాలి అని దేవతలందరికీ హితవు చెప్పిన ప్రదేశం అది. అంటే చూడండి, దేవతలు కాశీకి వచ్చినప్పుడు అంత మర్యాదగా కాశీని గౌరవించారు. అంటే ఇక్కడ చూడండి, విష్ణుమూర్తి ఏమడుగుతున్నాడు, భక్తి శ్రద్ధలతో ఎవరు కాశీని సేవిస్తారో వారికి అష్టాంగ యోగ అభ్యాసము కంటే అధిక ఫలితము కలుగుతుంది. అంటే అష్టాంగ యోగ అనే ఒక ప్రక్రియ ఉంది, దానికంటే కూడా కాశీ మీద భక్తి ఉంటే చాలు, ఇంకేమీ లేదు. అంటే మనం అనకూడదు కాశీ గురించి చెడుగా చెప్పకూడదు, అక్కడ తిండి బాగలేదు, అక్కడ రోడ్లు బాగలేవు, అక్కడ ఎక్కడ చూసినా గలీజ్ ఉంటుంది, ఇవన్నీ మనం చెప్పుకున్నాం అనుకోండి, మనం వెనక్కి పెడతాం, అంటే మన పాపంలోకే పెడతాం. ఎందుకంటే కాశీ నిజంగా అలాగే కనబడుతుంది కంటికి, ఈ మాంస నేత్రాలకి కాశీ అలాగే కనబడుతుంది. కానీ ఎందుకు ఈశ్వరుడు మీకు అలా పెడుతున్నాడంటే, అరే నువ్వు మహాశ్మశానానికి వచ్చావు, కాశీకి ఒక పేరు ఉంది కదా, మహాశ్మశానం. నీవు మహాశ్మశానానికి వెళ్ళి కూడా ఇక్కడ అందమైన రోడ్డు లేదే, అందమైన చెట్టు లేదే, అందమైన కాఫీ అంగడి లేదే, అందమైన టీ అంగడి లేదే అన్నావు అనుకో, ఇంకెందుకు నువ్వు శ్మశానానికి రావడం, అంతే కదా. అది అన్నమాట. అంటే ఇక్కడ ఎలా అయినా ఉండండి, ఇది నా తండ్రి పరమేశ్వరుడు ఉన్నటువంటి ప్రదేశము, దాంతో నాకేం పని, నేను కళ్ళు మూసుకున్నాను, పరమేశ్వరుడు నా పక్కన ఉన్నాడు, నేను రమించిపోతున్నాడు చాలు, ఈ పరమేశ్వరుడు నేను ఇంకా తప్ప ఎవ్వరు లేరు. ఇంకొంత సాధనకు వెళ్ళిపోకు, నేనే పరమేశ్వరుణ్ణి, పరమేశ్వరుడే ఆయన, ఇంకెవ్వరు లేరు ఇక్కడ అనే స్థాయికి మనం వెళ్ళిపోవాలి. అంటే ఈ నది చెప్తున్నారు, భక్తి శ్రద్ధలతో ఎవరు కాశీని సేవిస్తారో వారికి అష్టాంగ యోగం అంటే క్షమించాలి, అష్టాంగ యోగము ద్వారా సాధన చేసి ముక్తిని పొందిన వాళ్ళు ఇప్పటికీ ఒకరో ఇద్దరు ఉంటారంతే. అంటే ఇప్పటికి ఎన్ని యుగాలు ఎన్ని కల్పాంతరాలు పోయారో అంటే మీకు ఒక్కసారి చెప్తాను. ఏమిటి అష్టాంగ యోగం? మనం చాలాసార్లు విన్నాం అష్టాంగ యోగం. అష్టాంగ యోగం అంటే యోగము ద్వారా అన్నాము. ఏమిటి అంటే ఇది పతాంజలి యొక్క అంటే మన శరీరాల్లో 8 అవయవాలని మనం జాగ్రత్త పడడం. అంటే ఏమిటి అంటే యమ అనేది ఒకటి, నియమ అనేది ఒకటి, ఆసనం అనేది ఒకటి, ప్రాణాయామం అనేది ఒకటి, ప్రత్యాహారం అనేది, ధారణ, ధ్యానం, సమాధి. అంటే ఇప్పుడు ఆ 8 గురించి ఒక్కసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఆ 8 ఎవరికి సరిగా ఉండవు, మన వల్ల కాదు అది. అంటే యమ అంటే ఏమిటంటే అష్టాంగ యోగంలో 8 భాగాలు ఉంటాయి, అందులో ఒక భాగము యమ. యమ అంటే ఏమిటంటే అహింస చేయకుండా ఉండాలి. మనం ఎవ్వరిని పల్లెత్తి మాట కూడా తిట్టకూడదు. కుదురుతుందా మనకి? కుదురుతుందా? కనీసం మన పిల్లలైనా మనం తిట్టక తప్పదు. వాళ్ళ క్రమశిక్షణ పెట్టడం కన్నా మన కోపం లేకపోయినా తిట్టాలి, లేదా రెండు దెబ్బలు వేయాలి. అంటే చూడండి, యమ అంటే అహింస చేయకుండా ఉండటం, నిత్యం సత్యమే పలుకుట. ఆనాడు కైకామాత కూడా అసత్యం పలికింది. రాముడు నాకు చంద్రుడు కావాలి అంటే ఆమె అద్దం తీసుకొని వచ్చి ఇదిగో చందమామ అని చూపించింది. అంటే అది కూడా అబద్ధమే కదా. అర్థమవుతుందా? అంటే ఎప్పుడు సత్యమనే పలకాలి. ఇది కుదురుతుందా మనకి కలియుగంలో? అలాగే ఎప్పుడు సామాజిక నియమాలను, నీతిని అనుసరిస్తూ పోవాలి. అంటే మనకి ఎవరైనా ఇరుగు పొరుగు కష్టాల్లో ఉన్నారనుకోండి, ఇప్పుడు మన ఇంట్లో మనం వండుకున్న ఒక సేరు అన్నం వండుకొని నలుగురు కూర్చున్నాం తినడానికి, కానీ పక్కింట్లో నలుగురు పిల్లలు పస్తులున్నారు. ఇప్పుడు మనకి తెలిసింది ఆ విషయం, మనం ఈ అన్నం తీసుకెళ్లి వాళ్ళకి ఇవ్వగలిగేటువంటి స్థాయిలో మనం ఉండాలి. అలా మనం ఒక రోజు ఇస్తాం, రెండు రోజులు ఇస్తాం, రోజు ఇవ్వగలమా? ఇవ్వలేము. అంటే యమ అనే నియమాలు అక్కడ ఇంకా చాలా ఉన్నాయి, అది పాటించడం మన వల్ల కాదు. అంటే ఇంకా అష్టాంగ యోగమే వస్తుంది. రెండవది నియమ. నియమ అంటే ఒక వ్యక్తి నిరంతరముగా శుభ్రముగా ఉండాలి. శుభ్రంగా ఉండడం కుదురుతుందా? మనం ఒక గంట అలా యాత్రకి పోయొచ్చు అనుకో, ఎప్పుడెప్పుడైనా స్నానం చేద్దామా అని మన గుర్తు మనకే భయంకరంగా ఉంటుంది. అవునా? ఎప్పుడు నిరంతరంగా శుభ్రంగా ఉండాలి, సంతృప్తిగా ఉండాలి. అంటే ఎప్పుడు మనసులో, ఇందాక నేను చెప్పాను, మనం ఎదుటి వారు మనం నవ్వుతూ వాళ్ళు చూడాలి అంటే మన ఆత్మలో మనం ఎప్పుడు సంతృప్తిగా, అంటే అన్నీ ఉన్నాయి, నాకేం కావాలి, సాక్షాత్ భగవంతుడే నాకున్నాడు, ఇంకేం కావాలి అని ఎప్పుడు ఆనందమైనటువంటి ఆ ఆనంద స్థితిలో మీరు ఉన్నారనుకోండి. కానీ అలా ఉండగలరా? అలా ఎప్పుడన్నా ఉన్నారా మీరు చెప్పండి? మనం లెక్కేసుకోవచ్చు, ఎప్పుడో ఒక 5 నిమిషాలు ఉన్నానండి, ఇప్పుడు లేనండి. అంటే ఎప్పుడు మనకి మానసికంగా ఏదో ఒక చింత ఉంటుంది. ఆ ఏదో ఇక్కడ అందులో క్షమించాలి, కాశీలో నేను చాలా మందిని పరీక్షిస్తున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు కూతుర్లు వదిలేశారనో, కొడుకులు వదిలేశారనో, కోడళ్ళు వదిలేశారనో, మనవాళ్ళు పలకరించట్లేదనో ఏదో ఒక చింత. కానీ నిజంగా కొంతవరకు ఆ చింత ఉంటుంది. కానీ మనం ఇంకొక మెట్టు ఎక్కి ఈశ్వరుడే నా కొడుకు, ఈశ్వరుడే నా అల్లుడు అంటే ఒక స్త్రీ చెప్పుకోవాలి, ఈశ్వరుడే నా కొడుకు, ఈశ్వరుడే నా అల్లుడు, ఈశ్వరుడే నా మనవడు, ఈశ్వరుడే నా మనవరాలు అని మీరు అలా అనుకొని ఈ బంధాలన్నీ ఆయనతో ముడిపెట్టుకోవాలి.
అప్పుడు ఈశ్వరుడు ఇక్కడ ఉన్నటువంటి ఆశాస్మితమైన బంధాలను విముక్తి కలిగించి, నిజమే నేనే నీకు కొడుకుని రా, నేనే నీకు తండ్రిని రా, నేనే నీకు ప్రియుడిని రా అని పిలుస్తాడు. అంతే కదా. అంటే మనకి భగవద్గీతలో కృష్ణుడు చెప్తారు, ఎవరు నన్ను ఏ విధంగా పిలుస్తారో వాళ్ళకి నేను ఆ విధంగా పలుకుతాను. ఇది అన్నమాట భగవంతుడి. ఒకరు మనం అనుకున్నాము వీడు మా అక్క, మా చెల్లెలో, మా తమ్ముడు అని మనం అనుకున్నాం, కానీ ఈశ్వరుడికి అవన్నీ లేవు. ఎవరు ఎలా పిలిస్తే అలా పలుకుతాడు. నీ పిలవడంలో ఆర్తి కావాలంతే, అంతే కదా. అక్కడ మనం చూసాం గజేంద్రుడు సాక్షాత్ లక్ష్మీదేవి కూర్చొని చక్కగా ఏదో పాపం ఆమె ఏందమ్మా ఒక తమలపాకు చుట్టి కిల్లి ఇస్తా ఉంది, తమలపాకు తాంబూల చరణం ఇస్తా ఉంది. అలా ఇస్తున్నప్పుడు గజేంద్రుడు ఎక్కడో పిలిచాడు. అలా అమ్మవారి పైట కొంగు కూడా ఈయనకు చుట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఇదే అన్నమాట, ఇది భక్తుడు అంటే. రెండవది, మూడవది ఆసనం. ఆసనం అంటే ఇందాక నేను చెప్పినట్టు నియమంగా ఉండడం మన వల్ల కాదు. అంటే ఎప్పుడు నిరంతరము మనం శుభ్రంగా ఉండడము, సంతృప్తిగా ఉండడము, క్రమశిక్షణగా ఉండడము. కుదురుతుందా? ప్రతిరోజు మనం కాశీ వచ్చాం కదా, 3 గంటల కల్లా నిద్రలేసి గంగా స్నానం చేసి విశ్వనాథుని దర్శనం చేసుకుందాం అనుకోండి. వచ్చినప్పుడు అలాగే అనుకుంటారు అందరూ. ఒక రోజు 2 రోజులు పోతారు, అబ్బా చలి పుడుతుందిలే ఏం పోతాంలే అంటారు. అంటే పోయింది వాళ్ళ నియమం పోయింది. అలాగే ఆసనం అంటే ఒక వ్యక్తి భంగిమలు అనగా నిద్ర లేచిన మొదలు పడుకునేంత వరకు ఆ చేసేటువంటి భంగిమలు ఇతరులకి హాని కలగకుండా ఉండాలి. మనమే చూసాం ఇక్కడ మనం ప్రవచనం చెప్పుకున్నాం, ఎవరో ఒక స్త్రీమూర్తి ఎలా ఇబ్బందిగా పడుకోనిందో. అంటే దీని అర్థం ఏమిటి? ఆని వల్ల ఇతరులు ఇబ్బంది పడినా కానీ ఆ దోషం మన ఖాతాలో పడిపోతుంది. అంటే నిద్ర లేచే పద్ధతి, స్నానం చేసే పద్ధతి, వస్త్ర అలంకరణ, కూర్చునే పద్ధతి, మాట్లాడే పద్ధతి, చేతులు ఇప్పుడు నేను మీతో మాట్లాడుతునే పద్ధతులు, ముఖ కవళికలు, ఇవన్నీ కలిపి ఆసనం అనేటువంటి ఒకటి. అంటే మనకి అష్టాంగ యోగాలలో మనం ఇప్పుడు 3 చెప్పాం. యమ అంటే నిరంతరము అహింస చేయకుండా సత్యాన్ని పలకడం. రెండవది నియమ అంటే మనము పరిశుభ్రముగా ఆత్మతృప్తిగా ఉండడము. మూడవది ఆసనం అంటే మనం నడవడిక, కూర్చున్నా, లేచినా, చూచినా. అందుకే సాఫ్ట్వేర్ వాళ్ళు ఉద్యోగానికి పోయారనుకోండి, వాళ్ళు ఇంటర్వ్యూలో ముందు బాడీ ఆఫ్ లాంగ్వేజ్ అని గమనిస్తారు. నీ డ్రెస్ సెన్స్ ఎలా ఉందో ఇవన్నీ చూస్తారు. అక్కడ హెచ్ఆర్ అని ఒక ఆవిడ ఉంటుంది, ఆవిడ ఇతను నిజంగా ఈయన ఎక్స్పీరియన్స్ పర్సన్ అయినా లేకపోతే ఇప్పుడే ప్యాంట్ షర్ట్ వేసుకొచ్చాడా అని. అంటే ఇవి. అలాగే ప్రాణాయామం అంటే ఇది ముఖ్యమైనది. అంటే మనం మీకు నేను చెప్పాను, జీవుడు తన ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద, అంటే మనం పీల్చుకునే గాలి, వదిలే గాలి, మనం పీల్చుకునే గాలి, వదిలే గాలి, మనం ప్రశాంతంగా కూర్చున్నప్పుడు ఒకలా కనబడుతుంది. అదే మీరు ఎవరినైనా బాగా తిట్టారనుకోండి, అంటారు అప్పుడు. అంటే చూడండి, అప్పుడు ఎన్ని శ్వాసలు మీరు పీల్చేసుకుంటారు. లేదు మీరు ఒక 2 రోజులు ఏదో ఉపవాసం ఉండాలనుకున్నారు అనుకోండి, ఉపవాసం ఉండిపోయాక ఎవరైనా ఏమ్మా సుజాతమ్మా బాగా, బాగున్నాను గురుగారు, తినలేదు 2 రోజులు. అంటే చూడండి, క్షమించాలి. అంటే ఇక్కడ ఏమైపోయింది, మీ శ్వాసలో తేడా వచ్చేసింది. అంటే మనం నిరంతరముగా తీసుకున్నా తీసుకోకపోయినా ఒకే శ్వాసలో ఉండాలి. అంటే దీని ఆధారంగానే ఇది ఒక యోగం. అంటే అష్టాంగ యోగాలంటే ఇప్పుడు 4 చెప్పాను, ఇంకో.